Hello friends, welcome back to our channel. జిన్జియాంగ్లో ముస్లింలు రంజాన్ ఉపవాసం ఉండకూడదని చైనా నిషేధించింది. చైనా ప్రధానంగా ముస్లిం జిన్జియాంగ్ ప్రాంతంలోని సివిల్ సర్వెంట్లు, విద్యార్థులు మరియు ఉపాధ్యాయులను రంజాన్ సందర్భంగా ఉపవాసం ఉండకుండా నిషేధించింది మరియు రెస్టారెంట్లను తెరిచి ఉంచాలని ఆదేశించింది. గురువారం ప్రారంభమైన పవిత్ర మాసంలో చాలా మంది ముస్లింలు తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండవలసి ఉంటుంది. కానీ చైనా యొక్క పాలక కమ్యూనిస్టు పార్టీ అధికారికంగా నాస్తికుడు మరియు చాలా సంవత్సరాలుగా ముస్లిం ఉయ్ఘర్ మైనారిటీకి నిలయమైన జిన్జియాంగ్లో ఆచారాన్ని పరిమితం చేసింది. రంజాన్ సందర్భంగా ఫుడ్ సర్వీస్ వర్క్ ప్లేస్లు సాధారణ పనివేళలు పనిచేస్తాయని జిన్జియాంగ్లోని జింఘే కౌంటీలోని State Food and Drug Administration వెబ్సైట్లో గత వారం పోస్ట్ చేసిన నోటీస్ పేర్కొంది. ఈ వారం జరిగిన సమావేశంలో స్థానిక ప్రభుత్వ వెబ్సైట్ నివేదిక ప్రకారం రంజాన్ సందర్భంగా ఉపవాసాలు, జాగరణలు లేదా ఇతర మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనవద్దు అని ఈ ప్రాంతంలోని బోలే కౌంటీలోని అధికారులకు చెప్పబడింది. ప్రతి సంవత్సరం జిన్జియాంగ్లోని ఉయ్ఘర్ ముస్లింల మధ్య ఉపవాసాలను నిషేధించే అధికారుల ప్రయత్నం హక్కుల సంఘాల నుండి విస్తృత విమర్శలను అందుకుంటుంది. జిన్జియాంగ్లో ఇస్లాం మతంపై చైనా విధించిన ఆంక్షలు ఇటీవలి సంవత్సరాలలో ఘర్షణలు వందల మందిని చంపిన ప్రాంతంలో జాతి ఉద్రిక్తతలను పెంచాయని ఉయ్ఘర్ హక్కుల సంఘాలు చెబుతున్నాయి. జిన్జియాంగ్లో ఉగ్రవాద ముప్పును ఎదుర్కొంటున్నట్లు చైనా చెబుతుంది. పెరుగుతున్న హింసకు మతపరమైన తీవ్రవాదం అని అధికారులు నిందించారు. రంజాన్ సందర్భంగా ఉయ్ఘర్లను వారి ముస్లిం సంస్కృతి నుండి బలవంతంగా దూరం చేయడమే ఉపవాసాన్ని నిషేధించడంలో చైనా లక్ష్యమని బహిష్కరించబడిన ప్రపంచ ఉయ్ఘర్ కాంగ్రెస్ ప్రతినిధి దిల్సత్ రెక్సిట్ అన్నారు. మతపరమైన ఉపవాసాలను నిషేధించే విధానాలు రెచ్చగొట్టడం మరియు అస్థిరత మరియు సంఘర్షణకు మాత్రమే దారితీస్తాయి. మునుపటి సంవత్సరాలలో వలె పాఠశాల పిల్లలు రంజాన్ ఉపవాసం, ఇతర మతపరమైన ఆచారాలను పరిమితం చేసే ఆదేశాలలో చేర్చబడ్డారు. చైనీస్ తాచెంగ్ అని పిలువబడే టార్బాఘాటే నగరం యొక్క ఎడ్యుకేషన్ బ్యూరో ఈ నెలలో పాఠశాలలను రంజాన్ సమయంలో జాతి మైనారిటీ విద్యార్థులు ఉపవాసం ఉండరు, మసీదుల్లోకి ప్రవేశించరు మరియు మతపరమైన కార్యక్రమాలకు హాజరు కావద్దు అని విద్యార్థులకు తెలియజేయాలని ఆదేశించింది. ఇతర జిన్జియాంగ్ ఎడ్యుకేషన్ బ్యూరోలు మరియు పాఠశాలల వెబ్సైట్లలో ఇలాంటి ఆర్డర్లు పోస్ట్ చేయబడ్డాయి. ఈ వారం ప్రాంతంలోని కియోమో కౌంటీలోని అధికారులు స్థానిక మత పెద్దలను కలిశారు. సామాజిక స్థిరత్వాన్ని కొనసాగించడానికి రంజాన్ సందర్భంగా తనిఖీలను పెంచుతామని వారికి తెలియజేయడానికి కౌంటీ యొక్క అధికారిక వెబ్సైట్ తెలిపింది. పవిత్ర మాసానికి ముందు కజకిస్తాన్ సరిహద్దుకు సమీపంలో ఉన్న ఇలీలోని ఒక గ్రామం ప్రభుత్వ వెబ్సైట్లోని నోటీస్ ప్రకారం మసీదులు రంజాన్ సందర్భంగా ప్రార్థన చేయడానికి వచ్చే ఎవరికైనా గుర్తింపు కార్డులను తప్పక తనిఖీ చేయాలని అన్నారు. తొంభై ఏళ్ల ఉయ్ఘర్ కమ్యూనిస్టు పార్టీ సభ్యుడు మెహ్మద్ తాలిబ్ ఉపవాసం మానుకుంటానని వాగ్దానం చేశాడని మరియు మతపరమైన మరియు మూఢనమ్మకాలను స్పృహతో ప్రతిఘటించడానికి మసీదులోకి ప్రవేశించనని ప్రతిజ్ఞ చేసినట్లు బోలే కౌంటీ ప్రభుత్వం తెలిపింది. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.